మన కింగ్ Nagarjuna ఇంకా డైరెక్టర్ Shekar kammula Dhanush కాంబినేషన్ లో వచ్చిన సినిమా Kubera. టాలీవుడ్ బాక్స్ ఆఫీస్ దగ్గర థియేటర్స్ ని సేవ్ చేసిన సినిమా ఇది. క్లాస్ ఆడియన్స్ నుంచి మాస్ ఆడియన్స్ వరకు కూడా ప్రతి ఒక్కరూ థియేటర్స్ కి వచ్చి kubera సినిమాని బాక్స్ ఆఫీస్ దగ్గర బ్లాక్ బస్టర్ అయితే చేశారు. మన king Nagarjuna box office stamina ఏంటో ఈ సినిమా మరోసారి ప్రూవ్ చేసింది. అంతేకాకుండా Dhanush పర్ఫార్మెన్స్ కూడా అద్భుతంగా ఉండటంతో సినిమాకి మంచి రెస్పాన్స్ రావడంతో బాక్స్ ఆఫీస్ దగ్గర 22 రోజులు కంప్లీట్ అవుతున్న ఈ సినిమాకి మంచి నెంబర్స్ అయితే వస్తున్నాయి. కానీ ఊహించని విధంగా ఈ సినిమా తమిళ లాంగ్వేజ్ లో అయితే ఫ్లాప్ అయింది. మన తెలుగు సినిమా వర్గాల సమాచారం ప్రకారం ఈ సినిమా తమిళ్లో కూడా బ్లాక్ బస్టర్ అయ్యుంటే ప్రపంచ బాక్సాఫీస్ దగ్గర ఈ సినిమా కలెక్షన్స్ 200 కోట్ల గ్రాస్ మార్క్ ని దాటవచ్చని భారీ అంచనాలు అయితే వేశాయి. ఒక్క తమిళ్లో కాకుండా రిమైనింగ్ అన్ని ఏరియాల్లో ఈ సినిమా బ్రేక్ ఈవెన్ ని కంప్లీట్ చేసుకుని ప్రాఫిట్స్ లోకి ఎంటర్ అయింది. ఇంకా మన కింగ్ Nagarjuna బాక్సాఫీస్ స్టామినాతో ప్రపంచ బాక్సాఫీస్ దగ్గర బ్రేక్ ఈవెన్ మార్క్ ని చాలా ఈజీగా దాటేసింది. ఇంకా ఇప్పటి వరకు kubera సినిమాకి వచ్చిన కలెక్షన్ లో ఒకసారి పరిశీలిస్తే మన రెండు తెలుగు రాష్ట్రాల్లో 68, తమిళ్ బాక్సాఫీస్ దగ్గర 19.96, కర్ణాటకలో 12.92, కేరళ బాక్సాఫీస్ దగ్గర 1.26, హిందీ మరియు రెస్ట్ ఆఫ్ ఇండియాలో 2.86, ఇంకా ఓవర్సీస్ లో 32 కోట్ల గ్రాస్ కలెక్షన్ సాధించిన ఈ సినిమా ఓవరాల్ గా ప్రపంచ బాక్సాఫీస్ దగ్గర 140 కోట్ల గ్రాస్ ని 70 కోట్ల షేర్ ని సాధించి రికార్డులు తిరగరాసింది. ఇంకా ఈ వీకెండ్ కి కూడా బాక్సాఫీస్ దగ్గర దిమ్మ తిరిగే రేంజ్ లో నెంబర్స్ అయితే రాబోతున్నాయి. ఇప్పటి వరకు kubera సినిమాకి వచ్చిన కలెక్షన్ల పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఎంటర్టైన్మెంట్ వీడియోల కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.